Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము దావీదు రాసిన అరవై ఐదవ సంకీర్తన పదకొండవ చరణము. సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపచేసి ఉన్నావు. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే దేవుడు సమృద్ధిగా సహాయము చేయునని, సమృద్ధి దీవెనలు అనుగ్రహించునని కీర్తనాకారుడు తెలియజేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, కొత్త సంవత్సరం నీ ఎదుట ఉంది. కొత్త సంవత్సరంలో నీకు ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో నీకు తెలియదు గనక నిన్ను అద్భుతంగా ముందుకు నడిపించే దేవుని యందు నీవు నమ్మకం ఉంచినట్లయితే ఆయన నిన్ను ముందుకు నడిపిస్తానని, ఈ సంవత్సరాన్ని నీకు ఆశీర్వాదకరంగా మారుస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, ఈ సంవత్సరము దీవెనకరంగా నీకు ఉండాలంటే మొదటిగా నీవు దేవుని యొక్క మాటకు సంపూర్ణముగా విధేయత చూపించాలి. ఎప్పుడైతే నీవు ఆయన మాటకు సంపూర్ణమైన విధేయత చూపించి సంపూర్ణముగా ఆయనకు విధేయుడిగా విధేయురాలుగా జీవిస్తావో అప్పుడు ఈ సంవత్సరము నీకు దీవెనకరముగా ఉండునట్లు ఆయన ఆజ్ఞాపిస్తానని, ఆయన మారుస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవునికి ప్రథమ స్థానం ఇవ్వాలి. అదేవిధముగా ఆయన సన్నిధికి ప్రథమ స్థానం ఇవ్వాలి. ప్రార్థనకు మనము ప్రథమ స్థానం ఇవ్వాలి. ఎప్పుడైతే నీవు ఇహలోక సంబంధమైన వ్యక్తులకు కాకుండా దేవునికి ప్రథమ స్థానం ఇస్తూ ప్రతి విషయంలో కూడా ప్రార్థనాపూర్వకమైన సిద్ధపాటును నీవు కలిగి జీవించినట్లయితే గనక ఈ సంవత్సరమును నీకు దీవెనకరముగా ఆశీర్వాదకరముగా మారుస్తానని దేవుడి యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మూడవదిగా ప్రాముఖ్యంగా మనము మన పాపమును మనము విడిచిపెట్టి పరిశుద్ధముగా మనము జీవించినట్లయితే, ఆయన యందు విధేయత కలిగి మనము జీవించినట్లయితే ఈ సంవత్సరమును నీ దయా కిరీటమును దేవుడు నీకు దయచేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, నూతన సంవత్సరంలో ప్రవేశించిన నీవు ఈ సంవత్సరంలో ఎలాంటి పరిస్థితులు నీకు ఎదురవుతాయో తెలియదు కాబట్టి ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచినట్లయితే, సంపూర్ణమైన విధేయతను ఆయన ఎడల చూపించినట్లయితే, ప్రార్థించడానికి నీవు ముందు ప్రాధాన్యత ఇచ్చినట్లయితే, దేవునికి మొదటి స్థానము నీవు నీ జీవితంలో ఇచ్చినట్లయితే గనక దేవుడు ఈ సంవత్సరాన్ని నీకు ఆశీర్వాదకరముగా ఆనందకరముగా నీకు అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు గత సంవత్సరంలో కోల్పోయిన వాటన్నిటినీ కూడా దేవుడు నీకు అనుగ్రహిస్తానని, నూతనమైన ఆశీర్వాదములతో నిన్ను తృప్తిపరుస్తానని, ప్రతి ఉదయం కూడా తన వాత్సల్యముతో నిన్ను తృప్తిపరుస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. గొప్ప వాగ్దానాన్ని దేవుడు నీకు ఇస్తా ఉన్నాడు. దేవుని ఎడల నువ్వు ఎప్పుడైతే విధేయత కలిగి జీవిస్తావో, ఆయనకు మొదటి స్థానం నీవు ఇస్తావో, ఈ సంవత్సరము నీకు దయా కిరీటమును నీకు ధరింపచేస్తాడంట.
నా ప్రియ సహోదరులారా, దేవుడిచ్చే దయా కిరీటమును నీవు పొందుకోవాలన్నా, ఈ సంవత్సరము దీవెనకరముగా నీకు ఉండాలన్నా అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభువ. అయా, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతయు కాచి కాపాడి నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా మమ్మల్ని ఉంచి తండ్రి, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తండ్రి మాకు నూతనమైన దయా కిరీటాన్ని మాకు ధరింపచేసినందులకు నీకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము. నూతనమైన సంవత్సరంలో ప్రవేశించడానికి నువ్వు చూపిన కృపను బట్టి నీకు వందనాలు ప్రభువ. అయా, నీ యందు భయభక్తులు కలిగి జీవించడానికి సంపూర్ణముగా ప్రభువ నీకు విధేయత కలిగి జీవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. అట్టి జీవితాన్ని మేము కలిగి ఉండడానికి నీ కృపను మాకు తోడుగా ఉంచండి. అయా, ప్రార్థించడానికి ప్రభువ మొదటి స్థానం ఇవ్వడానికి ప్రభువ, అయా నీకు మొదటి స్థానము మా జీవితంలో ఇచ్చేవారముగా మేము ఉండడానికి నీ కృప చూపించండి. మా విధేయతలను అతిక్రమములను జ్ఞాపకం చేసుకొనక మా ఎడల నీ కృప చూపించి నూతన సంవత్సరంలో ప్రవేశించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినందులకు నీకు స్తోత్రములు. అయా, ఈ సంవత్సర కాలంలో ప్రభా నూతనమైన వాగ్దానములతో, నూతనమైన తీర్మానములతో ప్రభా, అయా ప్రభా పాత విగతించును, ఇదిగో సమస్తమును నూతనమాయనని తండ్రి మా క్రియలను మేము విడిచిపెట్టు తండ్రి, నూతనమైన క్రియలను నూతనమైన ఆత్మను మేము ధరించుకొని ఈ సంవత్సరంలో ప్రభా నిన్ను స్తుతించే వారంగా ఆరాధించే వారంగా ఉండడానికి సహాయం దయచేయమని, నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.